Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఏదైతే ఇండియా కూటమి నుంచి స్టాలిన్ ఔట్ అని చెప్పి కూడా నేను టైటిల్ పెట్టడం జరిగింది. అది కూడా బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత స్టాలిన్ నోట్లోంచి వచ్చిన కొన్ని మాటలు మనం చూసినట్లయితే ఈ డిస్కషన్ మనం తప్పకుండా చేసుకోవాలి. ఇక్కడ స్టాలిన్ ఈరోజు కరుణానిధిది ఒక ఎర తమిళనాడు రాజకీయాల్లో, డిఎంకేది ఒక సుదీర్ఘ చరిత్ర. ఏదైతే ఒక నాస్తికవాదాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ, నాస్తికవాదాన్ని ఫాలో అవుతూ, అదే బేస్ మీద రాజకీయాలు చేస్తూ అధికారంలోకి సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న పార్టీ డిఎంకేనే. సో అది కరుణానిధి దగ్గర నుంచి ఇప్పుడున్న స్టాలిన్ కావచ్చు, ఉదయనిధి స్టాలిన్ కూడా దీనికి అతీతమేమి కాదు. వాళ్ళ బేసే నాస్తికవాదం, వాళ్ళ పునాదే నాస్తికవాదం. అందుకే ప్రకాష్ రాజు లాంటి వాళ్ళకి వాళ్ళ వైపు నుంచి అవార్డులు వస్తూ ఉంటాయి. ప్రకాష్ రాజు అవసరమైతే వాళ్ళకి సాగిలు పడతా కూడా ఉంటారు డిఎంకేకి. సో అలాంటి బేస్ ఉన్న పార్టీ అది. సో అందుకే ఉదయనిధి స్టాలిన్ కూడా సనాతన ధర్మం లేదు ఏమి లేదని మాట్లాడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళకి టార్గెట్ అవుతూ ఉంటారు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్కు, హిందూ ప్రచారకులకు కూడా టార్గెట్ అవుతూ ఉంటారు ఆయన. బట్ ఈ విషయంలో డిఎంకే మాత్రం రాక్ సాలిడ్గా నిలబడుతుంది. అయితే ఇక్కడ లేటెస్ట్గా బీహార్ పరిణామాలు చూసిన తర్వాత స్టాలిన్ యొక్క విగరస్ డైలాగు వేశారు. మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంది. అది తమిళనాడులోనే కాదు, అటు మొత్తం దేశవ్యాప్తంగా మీడియాలో, నేషనల్ మీడియా కూడా దీన్ని హైలైట్ చేస్తూ ఉంది. లేటెస్ట్గా బీహార్ ఎన్నికలు అనేవి మాకొక గుణపాఠం అని చెప్పారు ఆయన. ఎందుకు గుణపాఠం స్టాలిన్కి? ఎందుకు గుణపాఠం అంటే, ఈరోజు కాంగ్రెస్తోని ఆయన ఎప్పటి నుంచో అంటకాగుతూ ఉన్నారు కాబట్టి. అంటే కాంగ్రెస్తో పొత్తులుంటే తప్పేమనుకో, అది ఎవరి రైట్ వాళ్ళది, పార్టీది, వాళ్ళ ఇండివిజువల్ డెసిషన్ మేకింగ్. కరుణానిధి ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు కాంగ్రెస్కి ఎంత లాయల్గా ఉన్నారు అనేది కూడా మనకు తెలిసిందే డిఎంకే. సో ఇక ఎన్నోసార్లు మనం చూస్తే మోడీ థర్డ్ టైం ప్రధానమంత్రిగా ఉన్నారు. మోడీ ఫస్ట్ 2 టర్మ్స్లో కూడా అటు స్టాలిన్ లాంటి వాళ్ళు చాలా రాక్ సాలిడ్గా కాంగ్రెస్ వైపు నిలబడ్డారు. రాహుల్ గాంధీని ఎక్కడైనా సరే ఎవరైనా ఒక మాట అంటే అందరికన్నా ముందు రెస్క్యూకి వచ్చేది ఎవరంటే స్టాలినే. అంత క్లోజ్ బాండింగ్ ఉంది డిఎంకేకి కాంగ్రెస్కి మధ్య. ఈరోజు ఇండియా కూటమిలో ఉన్న ప్రధాన పార్టీ ఎవరు అంటే, అంతే రాక్ సాలిడ్గా నిలబడిన పార్టీ ఎవరంటే అది డిఎంకేనే. ఇందులో ఎవరికి ఎలాంటి డౌట్ కూడా లేదు. ఎందుకంటే కొన్ని వాళ్ళ సిద్ధాంతపరంగా వాళ్ళ కొన్ని ఈక్వేషన్స్ సెట్ అవుతాయి ఆ రెండు, అందుకే ఒకే ఫ్రేమ్లో విడిపోయాయి. డిఎంకే కాంగ్రెస్తోని ఆ స్థాయిలో సాలిడ్గా నిలబడటానికి, వాళ్ళతోని పొత్తుల్లో ఉండడానికి ఇండియా కూటమిలో ఇది ఒక కారణం. కాకపోతే కీలక నిర్ణయాల్లో ఎప్పుడు కూడా ఏదన్నా ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళని వ్యతిరేకించిన సందర్భాలు కూడా ఉన్నాయి స్టాలిన్. కానీ బట్ ఇష్యూ ఏదైనా సరే రాహుల్ గాంధీకి వన్ సైడెడ్గా ఆయన మద్దతుగా నిలబడ్డారు. రాహుల్ గాంధీ మీద పార్లమెంట్ వేదికగా దాడి జరుగుతూ ఉంటే మాటల దాడి, ఆయన రెస్క్యూకి వచ్చారు డిఎంకే తరఫున ఎంపీలు కూడా. అలా అంత సాలిడ్ బాండింగ్ ఉండింది వాళ్ళ మధ్య.
ఈరోజు ఏదైతే బీహార్ ఎన్నికల తర్వాత ఇది మాకు గుణపాఠం అంటూ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, ఒక పార్టీ అధినేత స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడారు. అంటే ఇండియా కూటమి అక్కడ ఎక్స్పెరిమెంట్ చేసిన మహాగఠబంధన్ రూపంలో తేజస్వితో కలిసి ఎక్స్పెరిమెంట్ చేసిన అది అటర్ ఫ్లాప్ షోగా మిగిలింది. కేవలం కాంగ్రెస్ 6 అంటే 6 సీట్లకే పరిమితమైంది ఈ రోజున. అటు వాళ్ళతో కలిసిన తేజస్వి యాదవ్ కూడా కేవలం 25 సీట్లకే పరిమితమయ్యారు. ఒక్క సీటు అటో ఇటో అయ్యుంటే ఆయనకు ప్రతిపక్ష నేత హోదా కూడా వచ్చి ఉండేది కాదు. అంత సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది ఆ పార్టీకి. లాలు కావచ్చు, లాలు ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ వారసులకు కావచ్చు. ఈరోజు ఆ పార్టీ భవిష్యత్తే ప్రశ్నార్థకంలో పడిన సిచ్యువేషన్ ఉంది కాంగ్రెస్తో వేసిన అడుగుల కారణంగా. సో అందుకే ఈరోజు ఈ విషయంలో మేము పునరాలోచిస్తున్నాం అన్నట్టుగా స్టాలిన్ ఒక ఇండికేషన్ ఇచ్చారు. ఇది కాంగ్రెస్కి కానీ రాహుల్ గాంధీ కానీ ఒక ఊహించని షాకే. ఎందుకంటే తమతో మిత్రపక్షాలు ఉన్నంత క్రెడిబిలిటీని ఈరోజు కాంగ్రెస్ అధిష్టానం అంతగా ఫోకస్ చేయలేకపోతుంది, అంత క్రెడిబిలిటీని వాళ్ళు నిలబెట్టుకోలేకపోతా ఉన్నారు. ఈ రోజున స్టాలిన్ లాంటి ఒక వ్యక్తి, ప్రతి చిన్న ఇష్యూలో కూడా రాహుల్ గాంధీ రెస్క్యూకి వచ్చిన వ్యక్తి, ప్రతి చిన్న ఇష్యూలో రాహుల్ గాంధీకి సపోర్ట్గా నిలబడ్డ వ్యక్తి, ఆ వ్యక్తి ఈరోజు డైరెక్ట్గా ముందుకు వచ్చి మాకు ఇది ఒక గుణపాఠం అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ స్టాలిన్ కూడా అవుట్ అయినా ఇండియా కూటమి నుంచి అన్న చర్చ జరుగుతుంది. అసలు ఇండియా కూటమిలో ఈరోజు ప్రధాన పార్టీలు ఏమీ లేవు, ఒక కాంగ్రెస్ తప్ప. మమతా బెనర్జీ మోడీని వ్యతిరేకిస్తుంది కాబట్టి ఈరోజు బీజేపీకి వ్యతిరేకం అన్నట్టు పోర్ట్రేట్ అవుతుంది, కానీ ఆమె సాలిడ్గా ఇండియా కూటమి వైపు ఉన్న పరిస్థితి లేదు. మొన్నటి ఎన్నికల ముందు మనం చూసాం, అసలు ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎవరు అనే డిబేట్ ఎన్నికలకు ఏడాది ముందు నుంచే జరుగుతూ వచ్చింది. ఒకవైపు మమతా అంటారు, ఒకవైపు ఖర్గే అంటారు, ఇంకోవైపు ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు అనేది, ఒకవైపు మమతా అంటారు, ఇంకోవైపు స్టాలిన్ అంటారు, ఇంకోవైపు ఖర్గే అంటారు, రాహుల్ గాంధీ అంటారు. ఇలా వివిధ రకాల చర్చ జరుగుతూ వచ్చింది. అసలు అధికారంలోకి రాకుండానే ఇంత చర్చ, ఆలు లేదు చూలు లేదు అన్న విధంగా. సో ఇండియా కూటమిలో పార్టీలు ఉంటాయి కానీ వాటికి వైబిలిటీ ఉండదు. ఎవడు ఇష్టం వచ్చిన వాళ్ళు డెసిషన్ మేకింగ్ ఉంటుంది. ఎన్డీఏ లాగా ఒక డెసిషన్ మేకింగ్ లాగా ఒకలాగా వెళ్ళవు పార్టీలన్నీ, ఒక డిసిప్లైన్గా ఉండవు. కొంత డిసిప్లైన్లో ఉన్న పార్టీ ఎవరంటే అది డిఎంకేనే, రాక్ సాలిడ్గా నిలబడి ఉన్న పార్టీ కాంగ్రెస్ కోసం, ఇండియా కూటమి కోసం. అలాంటి స్టాలినే ఈరోజు మేము పునరాలోచనలో పడుతున్నాం అంటం ద్వారా కాంగ్రెస్ నుంచి అంటే ఇండియా కూటమి నుంచి మేము బయటకు వస్తున్నామనే ఇండికేషన్ ఇచ్చేసారన్న చర్చ జరుగుతోంది. మరి ఇండియా కూటమి నుంచి బయటకు వస్తే బీజేపీతో కలుస్తారా? బీజేపీతో కలిసే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే బీజేపీ అండ్ డిఎంకే రెండు కూడా వాళ్ళిద్దరికి మధ్య జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది, ఆకాశం భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. వాళ్ళు అంత కళ్ళు మూసుకుని వెళ్ళి బీజేపీతో కలిసేంత భావజాలం లేదు స్టాలిన్కి కానీ ఆయన పార్టీకి కానీ. దట్టు అది హిందూ బేస్డ్ ఎజెండా బీజేపీది కానీ ఆర్ఎస్ఎస్ కానీ. ఇటు చూస్తే స్టాలిన్ పూర్తిగా నాస్తికవాదం. సో ఈ రెండు కత్తులు ఒకే వరలో అస్సలు ఇమడం అనమాట. సో అలా ఈరోజు మరి ఇండియా కూటమిలోంచి బయటకు వచ్చి మరి బీజేపీతో చేరే పరిస్థితి లేక ఎన్డీఏతో మరి స్టాలిన్ ఒంటరి పోరు చేస్తారా అంటే మరి ఒంటరి పోరు చేయాల్సిన సందర్భం అయితే ఉంది ఈ రోజున.
దట్టు మనం చూస్తాం ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు కూడా ఈరోజు ఆయన టెన్షన్ పడతా ఉన్నాయి. సారీ, బీజేపీ కూటమిలో ఉన్నాయి, ఎన్డీఏలో కూటమిలో ఉన్నాయి. లోకేష్ లాంటి వాళ్ళు గూగుల్ ఏఐ డేటా సెంటర్ని రాష్ట్రానికి తీసుకొస్తే సుందర్ పిచాయ్ తమిళనాడుడే కదా, మీరెందుకు తేలేకపోయారు అని చెప్పి అక్కడ ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెడతా ఉన్నాయి, టార్గెట్ చేస్తూ ఉన్నాయి స్టాలిన్ని, ఆయన ముఖ్యమంత్రి హోదాని. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళకి సఫికేషన్ కూడా పెరుగుతూ ఉంది. ఇంకోవైపు ఏదైతే విజయ్, టీవీకే పార్టీ విజయ్ మొన్నటి ప్రమాదం తర్వాత, తొక్కిసలాట తర్వాత ఆయన మీద ఎలా డెసిషన్ తీసుకోవాలనేది జనాలకు అర్థం కావట్లా. ఇప్పుడే బీజేపీ గట్టిగా ఆయన దువ్వే ప్రయత్నం చేస్తూ ఉంది, ఎలాగైనా తమ వైపు లాక్కునే ప్రయత్నం చేస్తుంది. అటు ఏదైతే అన్నాడీఎంకేతో కలిసి, ఇటు విజయ్ని కలుపుకొని, ఇటు బీజేపీ మూడు పార్టీలు కలిసి ఏదైతే పూర్తిగా ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసి ఎన్నికలకు వెళ్ళాలని ఆలోచన చేస్తూ ఉన్నాయి. ఈ మూడు పార్టీలు కలిస్తే నిజంగానే డిఎంకేకి ఎదురుగాలే ఉంటుంది. దట్టు ఇండియా కూటమిలో ఉన్నారు కాబట్టి ఆ నెగిటివిటీ మోయాల్సిన సందర్భంలో ఉంటుంది. అందుకే స్టాలిన్ కొంత ముందుగానే కళ్ళు తెరిచినట్టు మనకు కనిపిస్తూ ఉంది. అందుకే మేము పునరాలోచించుకోవాల్సిన సందర్భమే కాదు, ఇది మాకు ఒక గుణపాఠం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మొత్తానికి తన నిర్ణయాల్ని, తన రాజకీయ, తన పార్టీ అసోసియేషన్లో ఉన్న రాజకీయ పరిస్థితుల్ని ఒకసారి ఆయన రీక్యాప్ చేసుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి ఒక సెన్సిటివ్ సందర్భంలో స్టాలిన్ ఏ డెసిషన్ తీసుకుంటారనేది సదరన్ స్టేట్స్లోనే కాదు, దేశ రాజకీయాల్లో కూడా చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతూ వస్తుంది.